Hi hello friends, welcome to Ammukutty Sowjivlogs. దగ్గరలో మనకి వినాయక చవితి అయితే వచ్చేస్తుంది కదండి. సో దానికి స్పెషల్గా ఈ వీడియో అనమాట. సో ఏమీ లేదండి, సో నేను చిన్నగా అయితే డయాగ్రామ్ వేస్తున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇండియాలో అయితే మనకి 11 డేస్ 5 డేస్ అలా భలే ఉంటుంది కదా. వినాయక చవితి వచ్చేసిందంటేనే మనకి 5 రోజుల పండుగలా ఉంటుందన్నమాట. ఈసారి నేను మిస్ అవుతున్నట్టే, ఇండియాలో లేను కాబట్టి ఆ ఊరేగింపులు అవన్నీ చాలా మిస్ అవుతున్నట్టే. సో దానికి స్పెషల్గా ఈ వీడియో అనమాట. ఇంకా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి ఇన్ అడ్వాన్స్. మీరు చేసే ప్రతి కార్యం ఆ వినాయకుడికి ఆశీస్సులతో విజయం చేరుకోవాలని, వినాయక చవితి పండుగ రోజు మీరందరూ ఆనందంగా గడపాలని మనసారా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు.